ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల పంపిణీ వ్యవస్థ ఎంతో పారదర్శకంగా పనిచేస్తోంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలందరికీ నాణ్యమైన సరుకులు అందుతున్నాయి.
రేషన్ బియ్యం మన వీధికే వచ్చి మన ఇంటి ముంగిటే అందించే వ్యవస్థ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా అని చెప్పి నేను ఒక్కసారి అడగమని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
గత ప్రభుత్వ హయాంలో రేషన్ డిపోల ద్వారా ఇచ్చే బియ్యం తినడానికి అవసరమైన నాణ్యత లేకుండా నూకలతో నిండి ఉండేది. ఏదో ఇస్తున్నాం అని పేరుకి తప్ప ప్రజల కడుపు నింపాలి అనే ఉద్దేశం ఉండేదే కాదు. కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తరువాత రేషన్ వ్యవస్థలో కొత్త విధానాలను రూపొందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి కుటుంబానికి నాణ్యమైన బియ్యాన్ని అందిస్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి పేదవాడు మూడు పూటలా కడుపు నిండా తింటున్నాడు అంటే అది జగనన్న చలవే. ఇది వరకు రేషన్ తీసుకోవడానికి నెలలో ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు రేషన్ డిపోల వద్ద జనం పడిగాపులు కాచేవారు. పనికి వెళితే గాని పొట్టగడవని పేదవారు పని పోగొట్టుకుని మరీ రేషన్ డిపోల వద్ద వేచి చూడాల్సిన పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి ఇకపై ఉండకూడదు అని ఆ వ్యవస్థకు జగన్మోహన్ రెడ్డి ముగింపు పలికారు. అందుకని ప్రతి పేదవాడి గుమ్మం వద్దకే ప్రభుత్వమే బియ్యం అందించే విధంగా రేషన్ డోర్ డెలివరీ సిస్టమ్ ప్రవేశపెట్టారు. ఇందుకోసం రేషన్ డెలివరీ వాహనాలను కొనుగోలు చేసి ఆ బాధ్యతలను రాష్ట్రంలో కొంతమంది నిరుద్యోగులకు అప్పజెప్పి వారికి కూడా ఆసరా అయ్యారు. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి నెల 1వ తారీఖునే రేషన్ డెలివరీ వాహనం ప్రజల గుమ్మం వద్దకు వెళ్లి నాణ్యమైన బియ్యం, వస్తువులు అందిస్తున్నది. ప్రభుత్వం మారడమంటే ఒకరు దిగిపోయి మరొకరు రావడం కాదు, ఒక తరానికి కొత్త విధానాన్ని అందించడం. అనాదిగా వస్తున్న మూర్ఖ విధానాలకు చెల్లుచీటీ పాడి ప్రజలు హర్షించే కొత్త విధానాలను ప్రవేశపెట్టి అన్ని విధాలా వారిని ఆదుకునే పాలనను అందించడం. జగనన్న ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రతి వ్యవస్థలో కొత్త సంస్కరణలు ఎలా వచ్చాయో రేషన్ వ్యవస్థలో కూడా అటువంటి సంస్కరణలను తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్కు అడ్డుకట్ట వేసి ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా పేదవాడికి చేరాలి అనే ఉద్దేశాన్ని నెరవేర్చి చూపించారు జగనన్న.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
వెయ్యాలి, వెయ్యాలి.